తెలుగు జాతి నెంబర్ 1 గా ఉండాలనేది నా సంకల్పం అని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. అన్ని ప్రాంతాలని అన్ని విధాలా గౌరవించే బాధ్యత తీసుకుంటాం. సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అధికారం కోసం కాదు, ఈ రాష్ట్రంలో జరిగే పోరాటం అహంభావంతో విర్రవీగిపోతున్న సైకో జగన్కి 5 కోట్ల ప్రజానీకానికి జరిగే పోరాటం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మన బిడ్డల ఉద్యోగాల కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం, రైతులు కౌలు రైతుల రక్షణ కోసం,
RaaKadaliraa, RaaKadaliraa, RaaKadaliraa,
మత్స్యకారుల సంక్షేమం కోసం.
RaaKadaliraa.